ఫ్రెండ్స్ అందరికీ నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పొట్టిపల్లి గ్రామంలో రైతు చేనుకైతే వచ్చినాము. ఒకసారి ఆయన మాటలనే తెలుసుకుందాం పత్తి పంట పరిస్థితి ఏమది తుఫాను వల్ల. చెప్పే రామన్న, ఎట్లనో?
ఏమైంది, ఫస్ట్ విత్తనాలు వేసినాం. ఫస్ట్ విత్తనాలు వేస్తే ఒకటే రోజు చేంజ్, వర్షం పడ్డది, పడిన వాళ్ళే లేచినాయి ముదురు పత్తులు. అవి పత్తి వలిగింది.
ఆ,
పత్తి తీద్దామంటే లేబర్ వచ్చి వర్షం పడ్డది.
ఆ,
ఇవి వెనక్కించేసినవి కూడా బాగున్నాయి అని అనుకుంటే దాంట్లో పురుగు పురుగు వచ్చింది, ఎర్ర పురుగు, గులాబీ రంగు పురుగు అంటారు దాన్ని.
ఉమ్, ఆ, ఆహా. ఇప్పుడు గులాబీ రంగు పురుగు వస్తే ఇక పోయినట్టే నా కాయ.
పోయినట్టే అది. ఎందుకంటే ఒక్క పాయ మంచిగా ఉంటుంది, మూడు పాయలు ఖరాబ్ అయిపోతాయి, మొత్తం పురుగు అటాక్ అవుతుంది కాయకి.
ఆహా.
అట్లా ఈ ముందు పెట్టిన పత్తులకేమో వర్షం వల్ల పత్తి ఆర ఆరట్లేదు. పత్తి ఆరింది కానీ భూమి ఆరట్లేదు.
ఉమ్.
ఏం చేస్తాం పరిస్థితులు అంతా.
మరి
రైతే రాజు అంటారు కానీ దేశానికి ఎన్నుముక్క రైతు అంటారు.
అదే అదే
రైతే సావుకు బతుకు మధ్యలో చచ్చిపోతుండే రైతు.
ఈ రైతుకు ఉన్న కష్టాలే ఇక మొత్తం.
రైతులకు ఉన్న కష్టాలు అక్కడ వరి పంట అట్లా నష్టం, ఇక్కడ ఇది వేరుశనగ పెడితే అది నష్టపోయినాము,
మరి ఇప్పుడు కొన్ని పత్తులు తీసేసి శనగలు పెట్టారు కానీ మరి వాటి పరిస్థితి ఏమది?
అది కూడా నష్టమేనే. ఈ వర్షం పడ్డది, అది ఈ రోజు కాకుండా రేపన్నా పడిపోతుంది.
ఉమ్.
అట్లా దేని పడ ఏది వేసేటైనా అది వేసినాం కానీ అది సెట్ కావట్లేదు వర్షాల వల్ల. ఈ ఈ సంవత్సరం ఎట్లుందంటే వర్షాలు స్టార్ట్ అయినాయంటే పడుతూనే ఉన్నాయి.
అదే
ఫస్ట్ పద్దెనిమిది రోజులు గ్యాప్ వచ్చింది మనకు మొలకలు వేసినాక, ఇత్తులు వేయంగానే ఏ లేదు లేదు చదురుకుంటాయనే లోపు వర్షం పడ్డది, సెట్ అయింది అనుకున్నాం.
పట్టు ఇత్తులు వేసినాక. ఉమ్. ఉమ్.
సెకండ్ సారి మసాలా పోసేలోపు మొత్తం సెకండ్ సారి మసాలా పోసినాం.
ఉమ్.
మళ్ళీ మనకు వర్షాలు స్టార్ట్ అయినాయి అయితే అసలు బందే లేవు.
ఆ.
చెట్టు ఈ పాటికి మన హైట్ కన్నా పైన ఉంటుండే, ఇప్పుడు ఎంత ఉంది మన నడువుల కాడికి ఉంది.
ఈ అయిన పత్తి తీద్దామంటే ఇట
పత్తి తీద్దామంటే కూడా లేబర్ వచ్చి ఇంట్లో కాడరు. మా పరిస్థితి ఎట్లా అంటే వాళ్ళ కొండి పెట్టలేక ఇక్కడ ఇది ఇది చూసుకోలేక మనకి ఇబ్బందులు వస్తున్నాయి.
చూడొచ్చు ఫ్రెండ్స్, రైతు పరిస్థితి అయితే ఇట్లున్నది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మాత్రం రైతులకు బాగలేదనే వాళ్ళు రైతులు అయితే బాధపడుతున్నారు. ప్రతి ఒక్క పంట ఇది ఒకటే కాదు, వాళ్ళు ఇప్పుడు శనగ పెడదామంటే వర్షం ఎక్కువ పడి ఆ శనగలు వేసి అది మునిగిపోతున్నది.
ఏం చేస్తాం,
అట్లా సింగూరు ప్రాజెక్ట్ నుంచి వాటర్ వచ్చి పత్తి పంటలు అట్లా మునిగిపోయినాయి. మళ్ళీ ఇట్లా వానలు లాస్ట్ ఫస్ట్ ఏమో పడక ఇప్పుడు తర్వాత పడ్డ తర్వాత ఇట్లా నష్టము, చేతికొచ్చిన పంట తీసుకుందాం అనుకుంటే ఇది ఒక పరిస్థితి అయిపోయింది. రైతు ఎప్పుడు ఎంత పంట పండించినా ఈ సంవత్సరం లేకున్నా మళ్ళొచ్చే సంవత్సరం మళ్ళొచ్చే సంవత్సరం అనుకుంటలేక ఈ ఇంట్లోనే పోతూ కుమిలిపోతున్నాడు కానీ బాగుపడ్డది అయితే లేదు ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్. ఇప్పటికైనా వానదేవుడు కరుణించి వానలు తుఫానులు పోతే ఈ ఉన్న కాడికన్నా కౌలు అయితే ఆల్రెడీ పట్టుకున్నారు, సొంత భూములు ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి లాసే. కాకపోతే ఇప్పటికన్నా ఏమన్నా కొంచెమన్నా మిగులుతుందేమని మనం అంతకంతకే చూస్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు ఈ వానలు తగ్గితే ఉన్న కాడికైనా తీసుకొని కొంచెం లేబర్ కన్నా పైసలు కట్టడానికి అయితే వస్తుంది. చూడొచ్చు.
జై జవాన్ జై కిసాన్. రైట్ రామన్న మరి
రా రాజకీయ నాయకులకేమో సోషల్ మీడియా సపోర్ట్ ఉంది, రైతులకి ఏ సోషల్ మీ సోషల్ మీడియా సపోర్ట్ అసలే లేదు అసలు.
ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకొని ఇట్లా పంట నష్టమైన రైతులకు కొంచెం రై మన రేటుల గిట్టుబాటు అన్నా కొంచెం పంట నష్టం అన్నా ఏదన్నా సహకారం చేయాలని మా Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్.
జై కిసాన్.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.